YSR Congress party తన అభ్యర్థుల్ని ప్రకటించింది. ఈసారి కూడా సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తూ వెనుకబడిన వర్గాలకు అత్యధిక స్థానాలు కేటాయించింది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఈసారి మరిన్ని సీట్లు ఆయా వర్గాలకు ఎక్కువగా దక్కాయని చెప్పాల్సి ఉంటుంది. ysr congress paty ప్రకటించిన ఎమ్మెల్యే లిస్టులో చూస్తే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎస్సీలకు ఇరవై తొమ్మిది కేటాయిస్తే ఈసారి ఇరవై తొమ్మిది, ఎస్టీలకు ఏడు కేటాయిస్తే ఈసారి ఏడు, అంటే ఇవి రిజర్వ్ కాన్స్టిట్యున్సీలు. దాంతోపాటు బీసీలకు ఈసారి సీట్లు పెరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఒక్క ఎమ్మెల్యే స్థానాల్ని బీసీలకు ysr congress paty కేటాయించింది. ఈసారి ఏడు సీట్లు అదనంగా పెంచి నలభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలను బీసీలకు కేటాయించింది ysr congress paty. మొత్తం చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై ఏడు అసెంబ్లీ స్థానాలు కేటాయిస్తే ఈసారి ఎనభై నాలుగు, అంటే పెరిగింది, ఎనభై నాలుగు అసెంబ్లీ స్థానాలు కేటాయించారు. మైనార్టీలు, మహిళా కోటా కూడా పెంచారు. రెండు వేల పంతొమ్మిదిలో మహిళలకు పదిహేను ఎమ్మెల్యే స్థానాలు కేటాయిస్తే ఈసారి అదనంగా నాలుగు పెంచి పంతొమ్మిది ఎమ్మెల్యే స్థానాలు కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. మైనార్టీలకు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఐదు ఎమ్మెల్యే స్థానాలు కేటాయిస్తే ఈసారి ఆ సంఖ్య ఏడుకు పెరిగింది. అంటే మైనార్టీలకు కూడా అదనంగా రెండు స్థానాలు ఈసారి పెరిగాయి. ఎంపీ కోటాలో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఎస్సీలు నాలుగు, ఈసారి కూడా నాలుగు, ఎస్టీ ఒకటి, ఇప్పుడు కూడా ఒకటి రిజర్వ్ కాన్స్టిట్యున్సీలు. బీసీ గతంలో ఏడు ఎంపీ స్థానాలను ysr congress paty కేటాయించింది. రెండు వేల పంతొమ్మిదిలో బీసీలకు ఏడు ఎంపీ స్థానాలు కేటాయించింది. ఈసారి ఏకంగా నాలుగు స్థానాలు పెంచి పదకొండు ఎంపీ స్థానాలని బీసీలకు కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. మహిళలకు రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు ఎంపీ స్థానాలు కేటాయిస్తే ఈసారి ఒక సీటు అదనంగా పెంచి ఐదు ఎంపీ స్థానాల్ని ysr congress paty మహిళలకు కేటాయించింది. ఎంపీ, ఎమ్మెల్యే ఈ రెండు స్థానాలు కలిపి చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో బీసీలకు నలభై ఎనిమిది స్థానాలు దక్కాయి. ఈసారి ఆ సంఖ్య యాభై తొమ్మిదిగా ఉంది. గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కలిపి ఎనభై తొమ్మిది స్థానాలు ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలు కలిపి కేటాయిస్తే ఈసారి ఆ సంఖ్య వందకు చేరింది. అంటే ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలు మొత్తం కలిపి యాభై శాతం సీట్లను ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు కేటాయించారు. మహిళా కోటాలో చూసినా కూడా మహిళలకు రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం ఎంపీ, ఎమ్మెల్యే కోటా కింద పంతొమ్మిది స్థానాలు దక్కితే ఈసారి ఇరవై నాలుగు స్థానాలు దక్కాయి. ysr congress paty తన లోకల్ క్యాడర్కి కూడా ఈసారి పెద్దపీట వేసింది. మొత్తం పద్నాలుగు స్థానాలు ysr congress paty లోకల్ క్యాడర్కి సంబంధించిన నాయకులు కేటాయించారంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు, కార్యకర్తలుగా ఉన్న వారికి పద్నాలుగు సీట్లను ఈసారి ysr congress paty కేటాయించింది. మొత్తం ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల్లో వారి విద్యార్హతల్ని చూసినా కూడా మొత్తం రెండు వందల మంది, అంటే ఎంపీ, ఎమ్మెల్యే క్యాండిడేట్లు మొత్తం రెండు వందల మందిలో డెబ్బై ఏడు శాతం మంది, అంటే నూట యాభై మూడు మంది క్యాండిడేట్లు గ్రాడ్యుయేట్స్, ఆ పైక అంతకంటే ఎక్కువ చదువు చదివిన వారు ఉన్నారు. యాభై ఎనిమిది మంది పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్న వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. అంటే ఆరుగురు డాక్టరేట్లు కలిగిన వారు కూడా ఉన్నారు. There are okay పదిహేడు మంది డాక్టర్లు, పదిహేను మంది లాయర్లు, ముప్పై నాలుగు మంది ఇంజనీర్లు, ఐదుగురు టీచర్లు, ఇద్దరు సివిల్ సర్వెంట్లు, ఒక డిఫెన్స్ పర్సన్ కూడా ఉన్నారు, ఒక జర్నలిస్టు కూడా జాబితాలో ఉన్నారు. కన్నబాబు జర్నలిస్టుగా గతంలో చేశారు. సో ఓవరాల్గా చూస్తే బీసీలకు, మైనార్టీలకు, మహిళలకు ఈసారి గతంలో కంటే ఎంపీ, ఎమ్మెల్యే స్థానాలను అయితే ysr congress paty పెంచింది. తన లోకల్ క్యాడర్కి కూడా ఈసారి పెద్దపీట వేసింది. సామాజిక న్యాయాన్ని పాటించడంలో తాము అన్ని పార్టీల కంటే ముందే ఉన్నామని జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా చెప్పారు.